శ్రీ శుభ దుర్గా వ్రతం మొదటి అధ్యాయం కోమలాంబ కథ. పూర్వకాలంలో కృష్ణా తీరంలో శ్రీకాకుళం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో రామాచారి అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వంశ పారంపర్యంగా వచ్చిన పౌరోహిత్యపు వృత్తి చేసుకుంటూ సంసారాన్ని పోషించుకునేవాడు. అతని భార్య కోమలాంబ కూడా ఎంతో సౌమ్యురాలై భర్తకి ఎంతో సహకరిస్తూ సంసారాన్ని జాగ్రత్తగా గడుపుతూ వచ్చేది. ఆ దంపతులకు లేక లేక ఇద్దరు కవలలు జన్మించారు. ఇద్దరూ ఆడపిల్లలే. ఆ పిల్లలకి లలిత, ప్రణతి అనే పేర్లు పెట్టుకున్నారు. ఇద్దరినీ అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఇలా ఉండగా వరుసగా 2 సంవత్సరాలు వర్షాలు పడక విపరీతమైన కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలు తినడానికి ఆహారం లేక ఎంతో బాధపడ్డారు. ఆర్థిక పరిస్థితులు సరిగా లేక ప్రజలు పూజలు, వ్రతాలు కూడా చేయటం తగ్గించారు. దీని వలన రామాచారికి కూడా ఆదాయం తగ్గింది. ఇల్లు గడవడం చాలా కష్టమైంది. ఆడపిల్లలిద్దరికీ 18 సంవత్సరాలు వయసు వచ్చింది. ఇంకా పెళ్లి సంబంధాలు చూడాలని తలుస్తుండగా ఈ 2 సంవత్సరాలు ఏ సంపాదన లేక ఇల్లు గడవడమే చాలా కష్టతరమైంది. ఇక వివాహాల గురించి ఆలోచన చేసేదెలా? ఈ రోజు రోజుకి ఇంట్లో ఉన్న సరుకులన్నీ నిండుకున్నాయి. ఇక 2 రోజులైతే పూర్తి పస్తులు ఉండే పరిస్థితి. కోమలాంబకి చాలా బాధగా ఉంది. ఆమె ప్రతిరోజు శ్రీ దుర్గామాతను పూజించేది. ప్రతి నిత్యం ఆ తల్లితో తమను ఈ కష్టాల నుంచి కాపాడమని మొరపెట్టుకునేది. అయినా కుటుంబం పరిస్థితులలో ఏమాత్రం మార్పు రాకపోవటం వలన ఎంతో బాధపడేది. ఒకనాటి రాత్రి ఇవే ఆలోచనలు బాధపడుతూ నిద్రపోయింది. ఆ తల్లిని ఎన్నో విధాలు వేడుకుంటూ ఎలాగైనా తమ కుటుంబాన్ని కరుణించమని ప్రాధేయపడుతూ పడుకుంది. ఒకంతట నిద్ర పట్టడం లేదు. మనసులో బాధ పొంగుతుండటం వలన ఏమాత్రం కనులు మూతపడడం లేదు. ఆ తల్లిని అలా ప్రార్థిస్తూనే ఉన్నది. కాసేపటికి కనులు మూతపడి చిన్న కునుకు పట్టింది. నిద్రలో ఆమెకి ఒక కల వచ్చింది. ఆ కలలో కోమలాంబ ఎంతో బాధతో వడివడిగా అడుగులు వేస్తూ ఊరి చివరన ఉన్న చెరువు వైపు నడుస్తున్నది. ఇక తనకు ఆత్మహత్య తప్ప శరణ్యం లేదని తలుస్తూ ఎంతో వేదనతో నడవసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళగానే ఒకసారిగా ఆమె కంటి ముందు ఒక పెద్ద కాంతి వెలువడింది. ఆ కాంతిలో ఒక స్త్రీ మూర్తి అద్భుత సౌందర్యంలో వెలిగిపోతూ కనిపించింది. ఎన్నో దివ్య ఆభరణాలను ధరించి గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆమెకు కోమలాంబ అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కరించింది. అప్పుడు ఆ స్త్రీమూర్తి కోమలాంబతో ఇలా అన్నది. అమ్మ కోమలాంబ, ఈ రోజుతో నీ కష్టాలన్నీ గట్టెక్కాయి. నీకు శుభదుర్గ వ్రతం అనే విశిష్టమైన ఒక వ్రతాన్ని వివరిస్తాను. నేనే శుభదుర్గను. సర్వ శుభాలను అనుగ్రహిస్తాను. నీవు ఇంటికి వెళ్ళి రేపే ఈ వ్రతం ఆచరించు. నీకు నీ కుటుంబానికి ఎన్నో శుభాలు జరుగుతాయి అన్నది. అప్పుడు కోమలాంబ ఆ తల్లికి నమస్కరించి, తల్లి జగన్మాత, నన్ను అనుగ్రహించినందుకు ఎంతో ఆనందం. నిన్ను ఎన్ని విధాలు కీర్తించినా తక్కువే. నాయందు దయ ఉంచి ఆ వ్రత విధానం వివరంగా విశదీకరింపవలసిందిగా అని వేడుకున్నది. అప్పుడు శుభదుర్గామాత కోమలాంబతో ఈ విధంగా చెప్పింది. నేను ఇప్పుడు చెబుతున్న ఈ శుభదుర్గ వ్రతం ఎంతో తేలికైంది. నాకెంతో ప్రీతిపాత్రమైనది. దీనిని ఆచరించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. దేనికి లోటుండదు. జీవితం శుభప్రదంగా గడుస్తుంది. తలపెట్టిన కార్యాలన్నీ జయప్రదంగా జరుగుతాయి. ఈ వ్రతాన్ని స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఆచరించవచ్చును. ఏ శుక్రవారం రోజైనా సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం చేసి వ్రతం ఆరంభించాలి. ముందుగా అష్టోత్తర నామాలు పఠించాలి. అటుపైన ఈ వ్రతంలోని 5 కథలను చదవాలి. బియ్యం, బెల్లం కలిపి చేసిన పాయసం నైవేద్యంగా పెట్టాలి. మీ పూజా మందిరంలో కూర్చొని ఆచరింపవచ్చును. మీరు ఒక్కరుగా గాని మీ బంధుమిత్రులందరినీ పిలిచి గాని వ్రతం ఆచరింపవచ్చును. నా రూపాలైన విజయదుర్గ, కనకదుర్గ, శైలపుత్రి, గౌరీదేవి ఇలా ఏ రూపపు పటమైనా ఎదురుగా ఉంచుకొనవలెను. ఈ విధంగా వ్రతం పూర్తి చేసిన వెంటనే మీ ఇంటిలో ఎన్నో శుభాలు కలుగుతాయి. ఈ వ్రతం పూర్తయిన తరువాత నేను ఆ ఇంటికి ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదం స్వీకరిస్తాను. ఓ కోమలాంబ, రేపు శుక్రవారం రేపే ఈ వ్రతం ఆచరించు. మీ కుటుంబానికి సర్వసౌభాగ్యాలు కలుగుతాయి అని అమ్మ అనుగ్రహించింది. కమలాంబ తెల్లవారగానే తనకు వచ్చిన కల గురించి తన భర్తకు చెప్పింది. భర్త ఎంతో సంతోషించాడు. వెంటనే కోమలాంబ శుభ్రంగా స్నానం చేసి పూజా గదిలో కూర్చొని శ్రీ శుభదుర్గ వ్రతం ఆచరించింది. పాయసం నివేదించింది. పక్కన ఇంటిలో గల తన స్నేహితురాలని పిలిచి భోజనం పెట్టింది. తాంబూలం ఇచ్చింది. ఆ వ్రత ప్రభావంచేత ఆ రోజు సాయంత్రమే ఒక అద్భుతం జరిగింది. పక్క ఊరిలో గల జమీందారు ఒక పెద్ద గుడి కట్టిస్తుండగా ఆ గుడికి పూజారిగా రామాచారిని నియమించాలని తలచాడని కబురు పంపాడు. అంతేకాదు, మరునాడే వచ్చి రామాచారిని గుడి నిర్మాణానికి సంబంధించిన విషయాలన్నీ చూడమని అన్నాడు. శుభదుర్గ అనుగ్రహం చేత ఆ జమీందారు రామాచారికి ఎంతో ఎక్కువ జీతం ఇచ్చాడు. త్వరితకాలంలోనే ఆ కుటుంబ కష్టాలన్నీ తీరాయి. కుమార్తెలిద్దరికీ చక్కటి వరులు దొరికారు. వీరి వివాహాలు ఎంతో చక్కగా జరిగాయి. ఆ కుటుంబం ప్రతి నెల వీలున్న శుక్రవారం నాడు శ్రీ శుభదుర్గ వ్రతం ఆచరిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. ప్రథమ అధ్యాయం సమాప్తం. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః.